ఈరోజే మద్రాస్‌కి సంబంధించిన IIT నిపుణులైతే వచ్చారు. వచ్చి రాంగానే ఏంటంటే టవర్ 5 దగ్గరికెళ్లారు. టవర్ 5 దగ్గర మీరు చూడొచ్చు. టవర్ 5 మొత్తం పరిశీలించిన తర్వాత ఇక్కడున్న ఇంజినీరింగ్స్‌తో అయితే మాట్లాడారు. ఇంజినీరింగ్స్‌తో మాట్లాడిన తర్వాత వేరే టవర్స్ వైపు అయితే ఎళ్లారు. మొత్తం 5 టవర్లు పరిశీలన కోసం ఈరోజే మార్నింగ్ 11 నుండి అయితే స్టార్ట్ చేశారు. మొదటిగా ఈ టవర్ 5 అయితే కంప్లీట్ చేసుకున్నారు. వీళ్ళిచ్చే నివేదిక ప్రకారం ఏంటంటే ఇక్కడ కాంక్రీటింగ్ వర్క్స్ కానీ, డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన పనులైతే చేయాల్సి ఉంటుంది. గతంలో ఈ జీఏడీ టవర్‌కి రాఫ్ట్ ఫౌండేషన్ వేయడం కోసం M45 grade కాంక్రీట్‌నైతే యూజ్ చేశారు. అలాగే ఈ టవర్‌కి విషయానికొస్తే డిసెంబర్ 27, 2018న సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అన్ని టవర్స్‌కి రాఫ్ట్ ఫౌండేషన్ పనులైతే స్టార్ట్ చేశారు. ఈ రాఫ్ట్ ఫౌండేషన్స్ కూడా రికార్డు టైమ్‌లో అయితే కంప్లీట్ చేశారు. ఈ రాఫ్ట్ ఫౌండేషన్ కూడా ఏంటంటే డ్యామ్‌లకేసే టెక్నాలజీ, అంటే పెద్ద పెద్ద డ్యామ్‌లకి వేసే టెక్నాలజీని యూజ్ చేసి ఇక్కడ రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు. ఒక్కొక్క టవరు 52 మీటర్ల పొడవు, 52 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. 4 మీటర్ల డెప్త్ వరకు దీనికి రాఫ్ట్ అయితే వేశారు. ఈ జీఏడీ టవర్‌కి 11,300 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ యూజ్ చేసి రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు. ఈ టవర్ మొత్తం మీరు చూడొచ్చు జీఏడీ టవర్ ఎలా ఉందో. ఈ జీఏడీ టవర్ ఏంటంటే బేస్మెంట్ G+49 floors అయితే ఉంటుంది. ఈ టవర్స్ అన్నిటిలో అతి ఎత్తైన టవర్ ఇదే అన్నమాట. ప్రెజెంట్ ఈ టవర్ దగ్గర ఈ మద్రాస్‌కి సంబంధించిన IIT నిపుణులు మొత్తం పరిశీలించి అయితే వేరే టవర్ల వైపు వెళ్తున్నారు.